Okay, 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 okay sir.
అందరికీ నమస్కారాలు. మనం ఒక వారం రోజుల నుంచి కూడా శివాజీ మాట్లాడినటువంటి విషయాన్ని అందరికీ కూడా యూట్యూబ్లలో కానీ ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. కానీ ఇక్కడ అనసూయ గారు మాట్లాడినటువంటిది చాలా తప్పు. శివాజీ గారు మాట్లాడింది 100% కరెక్ట్. ఆయన తన యొక్క అభిప్రాయాన్ని చెప్పినాడు, ఒక వ్యక్తి గురించి అనేటటువంటిది చెప్పలేదు. ఆమె వీళ్ళందరూ కూడా ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః అని చెప్పేసి అంటుంది. భారతదేశంలో ఎక్కడైతే స్త్రీని పూజింపబడుతుందో అక్కడ దేవతలు ఉంటారు అనేటటువంటి రకంగా శాస్త్రం చెప్పినటువంటిది వాక్యం. అదేవిధంగా రామాయణం కానీ మహాభారతం కానీ అక్కడ ద్రౌపది వస్త్రాపహరణం జరిగినప్పుడు కురుక్షేత్ర యుద్ధమే జరిగింది. ఇప్పుడు ఈమె వస్త్రాలు సక్రమంగా కట్టుకోండయ్యా అని చెప్పేసి ఆ శివాజీ చెప్పినందుకు యుద్ధం చేసేటట్టు అయినారు మహిళలు. ఇది మహిళా లోకానికి అంటే కొంతమందికి చాలా జుగుప్సాకరమైనటువంటి విషయం. శివాజీ గారు చెప్పినటువంటిది 100% కరెక్ట్. మా బ్రాహ్మణ సేవా సమాఖ్య గౌరవ సలహాదారులైనటువంటి మా దుర్గాప్రసాద్ సార్ గారు దీనికి ఎవరైనా కూడా కేసు పెట్టవచ్చు దీని మీద. అనసూయ గారు చేసినటువంటిది తప్పు. అదేవిధంగా మహిళా కమిషన్ ఆమె నోటీసులు శివాజీకి కాదు ఇవ్వాల్సింది, ఆమెకు అనసూయ గారికి ఇచ్చి ఇటువంటివి పునరావృతం కాకుండా ఎవరింట్లో అయినా మీ ఇంట్లో మా ఇంట్లో ఒక స్త్రీలు ఉంటారు, తల్లి, తండ్రి, గురువు, దైవం, అక్క, చెల్లెళ్ళు, ఇవన్నీ కూడా చూస్తూ చూస్తూ ఈమె ఇలా మాట్లాడటం అనేటటువంటిది సభ్య సమాజానికి సిగ్గుచేటైనటువంటి విషయం. వాళ్ళ వ్యక్తిగతం ఏమైనా చేసుకోవచ్చు, మాట్లాడడం మాట్లాడకూడదు ఇటువంటివన్నీ కూడా అనేటటువంటి రకంగా తెలియజేస్తున్నాం. అందరికీ కూడా ధన్యవాదాలు.